అలలలలలలలలలల అమ్మవారి గరికి దేవి సమ్మక్క వచ్చిన రాజదూతల చూసినాదే. 1 2 3 4 5 సంవత్సరం అటువంటి కనుక మండగరవు పట్టి కొడత ఉన్నదయ్యలారా. మేమే బ్రతికేది కష్టమున్నది, మా తినడానికి తిండి లేక కష్టపడుతున్నాము. అన్నమో రామచంద్ర అని మేము అలవాటు అయ్యా. అడవి లోపల చెట్ల కాతలేదు, పూతలేదు, చెట్ల మీద ఆకులు కూడా వ్రాలిపోయినవి. తల్లి పంచకం పిల్ల అరగించుతున్నది, పిల్ల పంచకం తల్లి అరగించుతున్నది. ఇప్పుడు కాదు ఇక ముందైనా అటు ముందైనా ఏ సంవత్సరం కాలం అవుతుందో గప్పుడే మీ రాజుకు కప్పం కడతానంట. మీరు కూడా చెప్పారయ్యా భటులారో,
మీరు కూడా చెప్పారయ్యా భక్తులారు,
వెళ్ళిపోండ్రి దూతలారా అయ్యలారా.
వెళ్ళిపోరు దూతలారా అయ్యలారా.
అయ్యా దూతలారా వెళ్ళిపోని నాయన.
రామ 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 రామ.
రామ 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 రామ.
అయ్యా వాళ్ళు పోతా ఉన్నారమ్మో రామ రామ.
రాజు ఉన్నాడేమో రామ రామ.
అయ్యా బురగల్లు పట్నామమ్మో రామ రామ.
వరదల్లో పట్టానమో రామ రామ.
అయ్యా పౌడిగితే రాజు దగ్గర రామ రామ.
రామ రామ.
ఇక వాళ్ళు కూడా వచ్చినారు రామ రామ.
కూడా వచ్చినారు రామ రామ.
అయ్యా రాజు కూడా
ప్రతాపరుద్రుడి కళ్ళ చూసిండు. ఒరే భటులారా, ఏమన్నది సమ్మక్క? ఎట్లా చెప్పింది? కప్పము కట్టినాదా లేక ఏమంట చెప్పిందిరా? ఏమన్నది సమ్మక్క?
నాయి నాయి 5 ఏళ్ల నుంచి కాలం పోయిందంట. ఆ యొక్క తిందామంటే తిండికి లేదంటనయ్యా. ఆ యొక్క తిందామంటే తిండికి లేదు, బందామంటే మాత్రమైనా.
తినడానికి తిండి, కట్టడానికి పట్ట, ఉండడానికి ఇల్లు లేవు, తాగడానికి నీళ్లు లేదా? కోయగూడెమంత అలమటిల్లుతున్నదా అడవిలో? మరి ఈ ఏడు కాలం కాకుండా వచ్చేడు సంవత్సరము కాలం అయితే కడతానన్నదా? ఏ సంవత్సరము కాలం అయితే గప్పుడు కనుక అటువంటి పంటలు పండించానే గాని కప్పం కడతానని సమాధానం చెప్పిందా సమ్మక్క. సరే అయితే కావచ్చు కోని అటువంటి ప్రతాపరుద్రుడు 1 ఏడు 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు 12 ఏళ్ళు తాను చూడబట్టేనమ్మా రుద్రుడే, తాను చూడబట్టేనమ్మా ప్రతాపరుద్రుడే. 12 ఏళ్ళైనా గాని ఇంతవరకు ఇంకా కప్పం కట్టదాయే.
రామ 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 రామ.
ఏమనంట ఉన్నాడు ప్రతాపరుద్రుడే.
ఏమంటా ఉన్నాడో
ఒరే భటులారా, ఇక చూసేది లేదు కాసేది లేదు. మేడారము చిలకలాది గట్టు సమ్మక్క పోయే గూడెం మీదికి యుద్ధానికే పోవాలరా. ప్రతాపరుద్రుడే లేపండో ఈ దండునే దండును లేపు అన్నాడా. లేపండో ఈ దండును ఈ దండును లేపు అన్నాడు. డామ్ డామ్ వల్ల ఢంకలేను సోకించరు, నడువులు బీచ్ కట్టిరి, లడాయి డప్పులు కొట్టిరి.
మీద కట్టేరే లడాయి దెబ్బలు కట్టేరే
ఓ ఏనుగ కంబారి కట్టిరు వాయి హనుమంత జెండలెత్తిరు, హనుమంత జెండలెత్తిరు, పూరి గొమ్ములు పట్టిరు వాయి బుర్జు గోడలెక్కిరు. కోటి మంది గత్కారేరా కోమాటి సెల్లప్పనే.
కోమతుల్లో దాటేరా కోమతుల్లో కట్టారా
పూటకు పుట్టాడు తింటాడు పూటకుల్ల జోగయ్యారా.
పొడవుతులు చెయ్యారు పొడవుతులు చెయ్యారా
ఎడగూరు వెల్లాలవాడు లంబడి రామనాయుడే.
ఎరగుణం పరవాయి పరవాయి నాయుడే తారవాయి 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 తారవాయి
ఓ పచ్చి నెత్తురు దాగిన వాయి పటాన్ తుర్కాలున్నారు, గోధుమ రొట్టెలు తిన్నారు, గోసంగీలు ఉన్నారు. అయ్యయ్యోని దైవమా ప్రతాపరుద్రుడే.
అయ్యయ్యో దైవమా పాతాళుడే
ఓ ప్రతాపరుద్రుడు అయి ప్రతాపరుద్రుడు మంత్రి కూడా ఉన్నాడు, యుగంధరుడు ఉన్నాడు, రాజు కూడా వెళ్ళేనా యుగంధరుడు వెళ్ళేనా.
దుర్వాయి చంద్రబాయి చంద్రబాయి రాజు కూడా ఎల్లేనా రుద్రం జల్లి ఎల్లేనా
ఊరంటూ వాసిరి ఉల్లి మల్లు దాటిరి,
ఊరండు వాసిరే ఉద్ర జల్లి వాటిరే
ఒత్తులెల్లా వట్టిరు వాయి మద్దులెల్లా వట్టిరు, మద్దులు మారెల్లుర మరికొన్న వృక్షంబు కొండజీన గోగులే నిండోజీన నిమ్మలు.
చంద్రబాయి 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 గోకులే నిమ్మయోని నిమ్మాలు
ఓ డెక్కె దుమ్ములేసిన వాయి డెక్కె దుమ్ములేసిన దేవాలోకమల్లి రవ్వగాలు దుమ్మురా రాజవరైలు కప్పేరా డెక్కె దుమ్ములేస మానికలుంటే రాళ్ళేమో మన్ను వాడదొక్కిరి.
చంద్రబాయి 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 మాగల్ల వాడనో మంత్రదారు దక్కేనా
ఓ తౌడు వంటి రాళ్ళు వాయి తౌడు తౌడు దక్కిన వాయి అల్ల వంటి రాళ్ళు అట్టల వంటి రాళ్ళు వాయి అల్లి బిల్లి దొక్కిన దండు పోతాయి ఉన్నది రాజు పోతాయి ఉన్నాడు యుగంధరుడు పోతా ఉన్నాడు.
చంద్రబాయి దారవాయి చంద్రబాయి చంద్రబాయి నడవాయి నడవాయి
ఒద్దులెల్ల వట్టిరి మద్దులెల్ల వట్టిరే.
మధులెల్ల వట్టిరి మధులెల్ల వట్టిరి
కోయగూడెము దగ్గర రాజు చేర వస్తాడా.
కొయ్య కూడా రగ్గేరా రాజు
అర్ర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  రడము రడమంట రడబేలి సోకిచ్చిండు. అయ్యయ్యో మంత్రులారా, రడము రడమంట రడబేలి సోకించనము. కోయగూడె వెళ్ళిపోయి మా ప్రతాపరుద్రుడు యుద్ధానికి వచ్చిండంటే ఎప్పుండ్రీ. అడ్డబట్ట కట్టిన ఆడిది సమ్మక్క ఏమనుకున్నది? ఒక ఏడు, రెండేళ్ళు, ఏడేళ్ళు, 12 ఏళ్ళు చూసిన ఇంతవరకు కప్పం కట్టది, రాగి పైస చెల్లించదాయే. చేస్తేనేమో యుద్ధం చేయమని, లేకపోతే కప్పం కట్టమనురా. దూతలారా తొందరగా వెళ్ళిపోయి చెప్పండి.
ఆ యొక్క మంత్రులు వారు పోతా ఉన్నారు. ఎకరాని కొండాలే ఎక్కిపోతా ఉన్నారు.
ఎకరాని కొండాలే ఎక్కిపోతా ఉన్నాడు.
అడుగు తీసి అడుగు తీసి అడుగు పెడితే అత్తగదము ఆ భూమి గుమ్మ ఆ భూమి గుమ్మ ఆ ఉరుము ఉరిమి ఆ భూతగమ్మి ఆ భూతగమ్మి ఎకరాని కొండాలే ఎక్కిపోతా ఉన్నారా.
ఎకరాని కొండాలే ఎక్కిపోతా ఉన్నాడు.
ఓరి ఉరుము ఉరుమినట్టుగా ఊతగమ్మిన సందామే. ఓ వద్దులెల్లా వట్టిరువాయి, మద్దులెల్లా వట్టిరువాయి, మద్దులు మారెల్లు మరికొన్న వృక్షంబులు కొండాయి గోగులే నిండోజీన నిమ్మారు. కోయగూడెం దగ్గర వాళ్ళు చేరవచ్చిరి. అరరరరరరరర కోయగూడెం దగ్గర చేరవచ్చటి వరకు అమ్మవారు సమ్మక్క కళ్ళ చూసింది. రడము రడమంట పొలివర మీద యుద్ధ రడబేలు మోగింది. ఆ చప్పుడు ఎక్కడ దూరం చూస్తున్నది. అంత లోపల యుగంధరుడు అటువంటిగా నిగిరేవి ప్రతాపరుద్రుడు పంపిన రాజదూతలు వచ్చిరి. అమ్మవారు చూసింది, అయ్య మీరు ఎవరు ఎవరు, తొవ్వదారి తప్పి వస్తురా, మతి తప్పి మా మన్యములకు వస్తురా, మీ పేరువిడి ఊరు ఎక్కడ, పల్లె ఎక్కడ నా అయ్యో. అయ్యా మీరెవరు తండ్రి? ప్రతాపరుద్రుడి గారికి మీ యుగంధరుడు తోలించినటువంటి దూతలమమ్మా. 12 ఏళ్ల నుంచి వెళ్ళి కనుక రస్తపై కంపిస్తా అడిగి ఉన్నది, ఇంతవరకు 5 పైసలు చెల్లించలేదట. చేస్తావా యుద్ధం ఏమన్నాడు, కడతావా కప్పం కట్టమంట మా రాజమమ్మల దోలినాడే దేవి సమ్మక్క. పడతావా విల్ల నంబులు, చేస్తావా యుద్ధము సమ్మక్క.
రామ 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 రామ.
ఆ మాట విన్నప్పుడే అమ్మవారి గరికి దేవి సమ్మక్క, ప్రతాపరుద్రుడా, 12 ఏళ్ళు కాలం పోయింది, నీకు పైసా కట్టలేదు తండ్రి. ఇంత ముఖము చూడకుండా ఆడదన్న ఆలోచన లేకుండా యుద్ధానికి వస్తేవి నయ్యో. అన్న మాట తప్పడేమో ప్రతాపరుద్రుడు ముందు పెట్టిన పాదం వెనక కూదియ్యాడేమో యుద్ధానికి నేను ఎవరిని తోలుదూను ఓ దేవుడు, ఎవరిని తోలుదూను యుద్ధానికి. అయ్యా ఇద్దరు బిడ్డలు ఇద్దరు అల్లుళ్ళే, నా కొడుక జంపన్నా జంపన్నా, తల్లి పిల్లలు చూసినది ఓ దేవుడు.
ఓ దేవుడు
రావయ్య ప్రాణనాథ ప్రాణనాథు,
రవయ్య ప్రాణనాథ ప్రాణనాథ
పగిడికి తేరా రాజు రాజు,
రాజు రాజు
కోయ వల్ల చూసినది అమ్మవారు.
వరవల్ల చూసినది అమ్మవారు
కనకున్న గాని మీరు అయ్యలారు,
ఎవరు
పెంచి పెద్ద చేసిరయ్యా కోయ దొరలు.
అయ్యా కొయ్యవాళ్ళు
అయ్యా పాలివాడు పగవాడు పగవాడు,
పగవాడు పగవాడు పగవాడు
తండ్రి యుద్ధానికి వచ్చరా అయ్యలారా.
ఎవరికి వచ్చినానో అయ్యరారా
అలలలలల గొడుగొడు సమ్మక్కనమ్మ రమ రమ,
మకరమ్మ రామరాము
తల్లి మొకన కొంగు పెట్టినది రమ రమ.
ఎనగొల్లు పెట్టినారే రామరామ
నేను ఏమి బాబు రాతలాదే రాతలాయే,
రాతరాయే రాతరాయే
యుద్ధమెట్ల చేతురా భగవంతుడో,
ఎగల్ల చేతురారా భగవంతుడా
యుద్ధానికి వచ్చిన ప్రతాపరుద్రుడా.
దానికి వచ్చినావా భగవంతురుద్రుడా
గడగడ వనకబట్టే దేవి సమ్మక్క,
గడగాడ వణకబట్టే దేవి సమ్మక్క
కోయ వల్ల చూసినది దేవుడు.
పొలవాల చూసినది ఓ దేవుడు
యుద్ధము ఎవరు చేస్తారయ్యా అమ్మో, ధరడి మీద కూలినది ఓ దేవుడు.
యుద్ధము ఎవరునో ఎక్కరయ్యా ఓ దేవుడు
కలకల కన్నీరులమ్మా దేవి సమ్మక్క అమ్మా, అయ్య ఎంత బాని ఆయరా భగవంతుడు.
కన్నీరు రమ రామ రామ ఎంత భగవంతుడు.
గొడగడ కన్నీరు గోడ వలుపుతున్నది కలకల తల్లి కన్నీరు పడ్డ దేవుడో దేవుడో. గుడ్డల నీళ్లు తిరగబడ్డనమ్మా ఓయమ్మో.
అరే దేవి సమ్మక్క
దేవి సమ్మక్క
పోయే వాళ్ళ పిలిచింది, రండయ్యా అన్నారు,
అన్నారు
లేవండి అన్నారు, ఆయి బాణాలు పట్టుండ్రి,
పాలారు పట్టింది
వీటేలు అమ్ములు అయ్యా విల్లనమ్ములు పట్టుండ్రి, విల్లనమ్ములు పట్టుండ్రి.
దేవుడు సమ్మక్క లంపలు పట్టింది
అరే రే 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 యుద్ధానికి వెళ్ళాలి
లంపలు పడుతుంది దానికి వెళ్తాడే అల్సవారి అడిగానా.
పోవాలి అయ్యాలారు పోయే వాళ్ళారా. పగవాడు పాలువాడయిండు ప్రతాపరుద్రుడు. యుగంధరుడు కూడా పొలివర మీద ఉన్నాడు ఉన్నాడు. పట్టుంది బాణాలు ఎత్తురు విల్లనంబులు. భగవాని మీద యుద్ధానికి తయారు కావాలి. అరరరరరరరరరరరరరరర అటువంటి కోయ వాళ్ళ కన్నవార చూసి అటువంటి సాధన సంపని నీదే దయనమ్మ, నువ్వు చెప్పిన మాట మేము కాదనము, వెనక ఓమన్నారు కోయవాళ్ళు. భూదేవి దండమన్నారు, ఆకాశవేని దండమన్నారు, వనదేవత వన దుర్గదేవి నీకు దండము దండము, తల్లి సమ్మక్క దండము, బిడ్డ సారలమ్మ దండమమ్మో. ప్రతాపరుద్రుడి మీదకి యుద్ధానికి చేయడానికి అరరరరరర కోయవాళ్ళైనా చక్కగా కోయవాన్లే నాయమ్ము వారు బయలెల్లినారే కోయదొరలు, వారు బయలెల్లినారే కోయదొరలు.
సకాని కొయ్యవాళ్ళు వెళ్ళినారే కొయ్యవాళ్ళు వెళ్ళినారే కొయ్యవాళ్ళు
మోపడి మోపడి అమ్ములేమో కోయవాళ్ళు మోపులు కట్టినారే కోయవాళ్ళు, మోపులు కట్టినారే కోయవాళ్ళు.
కొయ్యవాళ్ళు కట్టినారే కొయ్యవాళ్ళు కట్టినారే కొయ్యవాళ్ళు
సందడి సందడి అమ్ములేమో కోయవాళ్ళు సంకల పెట్టినారే కోయవాళ్ళు, సంకల పెట్టినారో కోయదొరలు.
కొయ్యవాళ్ళు తెచ్చినారే కొయ్యవాళ్ళు తెచ్చినారే కొయ్యవాళ్ళు
అరెరే ఓ కొండ ఎక్కినారే కోయవాళ్ళు, ఓ కొండ దిగుతా ఉన్నారే కోయవాళ్ళు, ఓ కొండ దిగుతా ఉన్నారే కోయవాళ్ళు.
కొండ ఎక్కినాడే కొయ్యవాళ్ళు కొండ దిల్లినాడే కొయ్యవాళ్ళు కొండ దిల్లినాడే కొయ్యవాళ్ళు.
దేవి సమ్మక్క దండమని మొక్కి, ఆకాశమని భూదేవి దండమని మొక్కి, ఆయి ధనుర్బాణములు పట్టిరి కోయవాళ్ళు. నారికుంజి పట్టిరిగా ఓరమరరరరరర ముక్కుసూటి చూసిరి కోయదొరలు.
రామ రామ
పోరుకు తల పట్టరుగా ఇరువురలు.
రామ రామ.
బాణవర్షము
రామ రామ.
పోతే రావడంబో రామ రామ.
బాణమెక్కు పెట్టిండ్రు రామ రామ.
బాణమెక్కువ పెట్టిందే రామ రామ.
నాని సంహరించిందే రామ రామ.
నరసారించిందే రామ రామ.
బాణమల్లా కొడుతుండ్రు రామ రామ.
బాణ వల్ల పోతుందే రామ రామ.
పోయే వాళ్ళు అటువంటి ప్రతాపరుద్రుడు యుద్ధ రంగమున యుద్ధానికి సిద్ధమైరు రామా. ఇరువురికి బాణ వర్షము గురువంగా జల్లెడవల తనువులకు చిల్లులు పడతా ఉన్నాయో దేవా. ప్రతాపరుద్రుని దాటికి తాళలేక రర్రర్రర్రర్రర్రర్రర్ర అని మంచి మంచి కోయ మహానుభావులు ధరణి మీద కూలుతుండ్రు ఓ దేవుడో.
ఓ దేవుడు
పోతున్న పోతున్నమమ్మ దేవి సమ్మక్క,
పోతున్నవమ్మా ఏమి సమ్మక్క,
మా ప్రాణం వెళ్ళిపోతాముంది సమ్మక్కో.
వెళ్ళిపోతా ఉంది సమ్మకు.
యుద్ధ రంగమూల రంగమూల
రంగమూరా రంగమూరా
కలకల కన్నీరునమ్మ రామ రామే.
కన్నీరునమ్మ రామ రామో.
అయ్యో కన్నీరు తీయబట్టే రామ రాము.
కన్నీరు తీయబట్టే రామ రామ.
పొలవాల కోయవాళ్ళు కోయవాళ్ళే,
పోయేవాళ్ళు పోయేవాళ్ళే.
ఆహా కన్నీరు తీయబట్టే రామ రాము.
కన్నీరు తీయబట్టే రామ రామ.
కలకల కోయవాళ్ళు కన్నీరు తీస్తున్నారమ్మో అమ్మలారో. నీ మాట కాదనక యుద్ధానికి వచ్చి యుద్ధముల మరణమైతిమి తల్లి ఓ దేవి సమ్మక్క. అర్రర్రర్రర్రర్ర అని కోయవాళ్ళు యుద్ధ రంగాన అటువంటి ధరణి మీద కనుక రక్తం అడుగులల్ల మొక్కాల వంటి పీనిగలైన మొలమంటి రక్తం పోతున్నది. విల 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 దల్లడీలు కనుక వాళ్ళు పంచ ప్రాణాలు వదిలిపెడుతూ ఉన్నారే. అమ్మవారి కనుకనేమి దేవి సమ్మక్క చూసింది, మునిగరా నా ఇల్లు మునిగే మునిగింది నా కొంప మునిగింది, ఇక నాకు దిక్కు ఎవరు దీవెవ్వరు. దేవి సారలమ్మ, పగిడిగిద్దరాజు, చిన్న బిడ్డ నాగులమ్మ, కొండాయి గోవిందరాజులు చూడబట్టిరి. అమ్మా మాకు దీవెనార్తి పెట్టవమ్మో. పోయే వాళ్ళు మేము అట్ల పోమమ్మా, పాలువానితోటి ఎదిరించి యుద్ధం చేస్తాము తల్లి. అయ్యయ్య మేము యుద్ధానికి పోతామని ప్రతాపరుద్రుడు అటువంటి కనుక బిడ్డ సారలమ్మ నాగులమ్మ అల్లుడు కొండాయి గోవిందరాజు కొడుకు జంపన్న సందడ సందడములు సంకల్ల పెట్టుకొని మోపెడు మోపెడమ్ములు ఈ పుల్ల కట్టుకొని యుద్ధరంగానికి వారు బయలు వెళ్ళినారే రామరామో.
వారు బయలు వెళ్ళిరి కోయ వాళ్ళ లెక్క. సందడు సందడు బాణాలమ్మో రామరామో. వాళ్ళు సంకలల్ల పెట్టిరి పెట్టినారా. మోపడు మోపడు బాణాలైనా రామరాము. మోపులో కట్టుకొని ఈపుల్ల పెట్టుకొని యుద్ధ భూమి మీదకి చేర వస్తూ ఉన్నారే.
రామ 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 రామ.
ఏయ్ పొలిమేర మీద ఉండు ప్రతాపరుద్రుడే.
ఉండు
రే ప్రతాపరుద్రుడా, పోతే ఓనీయము, పొలిమర దాటనీయము, పొట్టందు ఓనీయము, కొనసాగనివ్వమురా రామ రామ. తలసుకోర బాలుడా తల్లిదండ్రి రాజులా,
బాలుడా తల్లిదండ్రి రాజులా,
తల్లిదండ్రి రాజులను దలవారా.
రాజులాను రామ రామ.
రే ప్రతాపరుద్రుడా, అరే రమ్ము రమ్ము శూరుడని రొమ్ము వలగ జీరదన్, రమ్ము రమ్ము శూరుడని రొమ్ము వలగ జీరదన్, పారిపోతే నిన్ను బట్టి పక్కలెరగదన్నెదం, నక్క ఎక్కడా నాగ లోకం ఎక్కడానురా. ఆయ్ ఉట్టే ఉట్టాల్చలు ఉగ్ర రూప తేజుడన్, కట్టే కట్టంచు పన్ను కన్నులెర్ర ఏసియున్, కట్టే కట్టంచు పన్ను కన్నులెర్ర ఏసియున్, మీసమూలు బొట్టి భీము బండను నీకు దాకియున్, మీసమూలు తిప్పి భీము బండను నీకు దాకియున్, వాయుమూల బంధన అష్టదిక్కు బంధన, ఆయ్ రమ్ము రమ్ము శూరుడా రొమ్ము వలగ జీరదన్. ఆ యుద్ధ రంగమందున అటువంటి గరికినేమి సారలమ్మ నాగులమ్మ పగడిగిద్దరు రాజు చంపల్లా అటువంటి వాళ్ళైనా ప్రతాపరుద్రునితోటి యుద్ధం చెయ్యవట్టిరి రామ ఓ రామ. ధనుర్బాణములు పట్టింది దేవి సారలమ్మ. ఏడేడు పట్నాలు కొప్పు గుడిసెలెక్కి అక్కడ ఉన్న సమ్మక్క చూడబట్టేనే. యుద్ధము అయ్యా వట్టిరి రామ ఓ రామ. ఒసే ఆడపిల్ల, ప్రతాపరుద్రులంటే ఎవరు అని అనుకుంటేవా? నా యొక్క ప్రతాపం ఎరుంగలేక మరుంగుచుంటివా పిచ్చదానా? ఆయ్ ధనుర్బాణములు పట్టిండే ప్రతాపరుద్రుడు. బాణం వదిలిపెట్టబట్టగా రామ రఘురామ.
ప్రతాపరుద్రుని చేతుల సమ్మక్క సైన్యమంతా ప్రతాపరుద్రుని చేతి లోపల అమ్మవారు సారలమ్మ ఒరిగిపోత ఉన్నదో రామా. అరరరరరరర అని రక్తం అడుగుల కుప్పగూలుతున్నది సారలమ్మ. ప్రతాపరుద్రుడు ధరణి మీద పడి విలవిల విలవిల దల్లడి ఇలవట్ట పగిడిగిద్ద మహారాజే. పెద్ద బిడ్డ సారలమ్మ, చిన్న బిడ్డ నాగులమ్మ, అల్లుడు కొండాయి గోవిందరాజు పెనిమిటి పగిడిగిద్ద రాజైనా ప్రతాపరుద్రుని చేతుల హతో హతము హతమైత ఉన్నారు రామరాము.
ఉన్నారు రామ రామ.
రక్తపు మడుగులోన వారున్నరా.
మడుగులో నా వాళ్ళున్నారా?
కొప్పు గుడిసెలెక్కి తల్లి చూస్తున్నది.
లేదు తల్లి చూస్తున్నది.
నా బలిగమంత వాయనమ్మ ఓయమ్మలారు.
భగవంత వాయనమ్మ ఓయమ్మ.
నాకు కన్న వాళ్ళు కొన్న వాళ్ళు ఎవరు?
కన్నవారు ఎవరే?
ఎవరన్నా లేకపోయిరి భగవంతుడా.
ఎవరన్నా లేకపోయే భగవంతుడా.
నన్ను ఎంత బాని చేస్తివి ప్రతాపరుద్రుడు.
ఎంత పని చేసి నేను ప్రతాపరుద్రుడు.
నిలువున ప్రాణమన్నా మింగితివిరా.
నిలువున ప్రాణమల్లా నీ విల్లు రాదా.
ఇక నేను కనుకనేమి ధైర్యం చేస్తే లాభం లేదు. పాలివారి మీది పగవాని యుద్ధానికి పోవాలని అమ్మవారి దేవి సమ్మక్క పెద్ద పుల్ల రథం కట్టినాదా. ఇక అమ్మవారి గా దేవి సమ్మక్కో. యుద్ధరంగానికి చేరవచ్చి ప్రతాపరుద్రునితోటి రొమ్మిచ్చి ఎదిరి చిల్లబడ్డది. ఘోర ఘోర యుద్ధమే జరగబట్టెనా. పోతనిల్లు ఓనియ పొలము దాటనియని ప్రాణము తీయల్లు ఓనియరాని అమ్మవారు దేవి సమ్మక్క ధనుర్బాణం మీద బాణం బట్టి బాణం వదులుతున్నది దేవి సమ్మక్కో. ప్రతాపరుద్రుడు కళ్ళ చూసినాడు. ఏమని మాటలంటాడే రామ ఓ రామ.
అంటారే రామ ఓ రామ.
ఆ యుద్ధ భూమి లోపల సమ్మక్క దేవితోటి అటువంటి ప్రతాపరుద్రుడు గెలవలేకపోతున్నాడు. పక్కన నిలిచి ఉన్నాడు. అటువంటి యుగంధరుడి కళ్ళ చూసిండు. అయ్యయ్యో రాజా ప్రతాపరుద్రుడా, మగవాని ఇయ్యాల యుద్ధ భూమి లోపల ఆదును ఆడిది సమ్మక్కతోటి ఓడిపోయేటట్టున్నావు. సమ్మక్కతోటి నువ్వు యుద్ధం చేస్తుండు. వెనక మల్ర నేను పోతా అమ్మవారు సమ్మక్క ఎదశాతలు పొడిచి నేను ప్రాణం తీస్తానన్నాడు యుగంధరుడైనా. రారాజు ప్రతాప రుద్రునితోటి అమ్మవారు దేవి సమ్మక్క వెనక ముందు చూడకుండా ఘోర ఘోర యుద్ధం చేస్తుండగా పాపగారి యుగంధరుడు వెళ్ళరా. వెనక మల్ర వెనక మల్ర చేరవస్తా ఉన్నాడే.
నమ్మించి గనికిరేమి వెనక మళ్ళా చేరవచ్చి అటువంటి గనికిరేమి అబ్బాకు బల్యము తీసుకుని సమ్మక్కను ఈపులోన ఒడిసినాడు సమ్మక్కనే.
వచ్చినాడు సమ్మక్కయే.
అమ్మో ఈపులో ఒడిసినాడు గాదేవిని.
వచ్చినాడు గాదేవి.
అమ్మంటే కుప్పగూలే కుప్పగూలే
సమ్మక్క గొప్పలులే గొప్పలులే.
వెనకాగ చూసినది నా దేవి.
ఎనకాక దోచినాయే నాదేవి.
కావలసుంటే గనికినేమి నా రాజ్యమిస్తుండే దేశమిస్తుండే మా కోయగూడాని నీకు రాసిస్తుండ్రు. ఓరి పాపకారి యుగంధరుడా, పాపకారి ప్రతాపరుద్రుడా, ఓరే యుద్ధ రంగమూల రంగమూల
రంగమూల రంగమూల
దొంగ దెబ్బ కొట్టినవురా పాపకారి,
దొంగ దెబ్బ కొట్టినవురా పాపకారి.
నా వాళ్ళ మింగినావు మింగినావు,
నా వాళ్ళ మింగినావు మింగినావు.
నా కోయ వల్ల చంపితివిరా పాపకారోడా.
పోయవాళ్ళ చంపితివిరా పాపకారోడా.
అయ్యా అందరిని చూసినది సమ్మక్క
అందరినీ చూసినాది సమ్మక్కో.
కలగల కన్నీరునమ్మ తీస్తున్నది.
కలకల కన్నీరు నమ్మాదిస్తున్నది.
పాపకారి వాని ముందర నా ప్రాణం పోతే లాభం లేదని బాకుబల్లం చేత పట్టుకుని దేవి సమ్మక్క సిలికాల గట్టు ఉంది గట్టు ఉన్నది,
గట్టు ఉంది గట్టున్నది.
గట్టుకు వస్త ఉంది దేవి సమ్మక్క.
గట్టుకు పోత ఉంది దేవి సమ్మక్క.
ఆ గట్టుకు చేరవచ్చుట వరకల్లా కోయగూడెం లోపల బతకంగా చిక్కిన వాళ్ళు చిన్న పిల్లలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర వెలుసుకున్నది సమ్మక్కో, ఇక నా ప్రాణం వెళ్ళిపోతుంది భక్తులారా. నా కొడుకు చంపల్ల ప్రాణం తీసినప్పుడు కనుకనేమి అటువంటి దేవతల వాగులో పోయిండు, పొల్రి కనుకనేమి కొట్టుకొని ప్రాణం వదిలిపెట్టుండు, అది చంపల్ల వాగు కావాలి. నా పెనుడి పగిడిగిద్దరాదు కనుకనే పాముల వడు చుట్టుకొని పంచప్రాణాలు వదిలిపెట్టినాడు. నా పేరు మీద తల్లి పేరు మీద ఓ గద్దె, పిల్ల పేరు మీద ఓ గద్దె వెయ్యాలే కోయ భక్తులారా. పిడికడ బండారు బట్టి కనుకనే ఆ చోట ఓసడ వరకల్లా పుట్టు పుట్టు అంటే ఎలక చెట్టు పుట్టినాది. నాద ప్రాణేశ్వరుని అని గద్దె మీద ఉంటున్నా, ఆ గద్దె మీద మన బిడ్డ సారలమ్మ ఉంటుంది. నువ్వు పగిడి చెట్టు మీద అటువంటి ఎలక చెట్టు మీద ఉండి నాగవడికి గొడుగులు పట్టవయ్యా. మరి మూడేళ్లకు ఒకసారి ముచ్చటైన జాతర సాగాలే, తల్లి దీవనార్తి పెడుతున్నదా. బాజలు భజంత్రీలు బలమైన సొన్నాయిలు తురుములు కొమ్ములు డుల్లాన పేరులు సెలపెయ్యలు పడుసుకొని అటువంటి కనుకనే కోయవాళ్ళు బాజ భజంత్రుల సప్పులతోటి కొండ మీదకి నన్ను ఎదురుకు రావాలిరా. కుంకుమ కాయల కూర్చుండి నేను వస్తా.
నా తెల్లారి కనుకనేమి నా బిడ్డ సారలమ్మ రావాలి, గట్టు మీదికి రావాలి, గట్టు మీదికి వెళ్ళి గద్దె మీదికి రావాలి. పూజల సేవలు చేయాలంటే అమ్మవారి కనుకనేమి దీవెన పెట్టినది. కోరిన వాళ్ళ కొడుకులు ఇస్తున్న కొడుకెత్తు బంగారం అనంగా బెల్లం ఇయ్యాలి, అడిగిన వాళ్ళ గాడి విలువ ఫలం ఇస్తున్న ఆ బిడ్డ ఎత్తు బంగారం ఇయ్యాలి. ఏడాదికి కాదు, అటువంటి రెండేళ్ళ కాదు, మూడేళ్లకు ఒకసారి నా పేరు మీద పండుగల బబ్బాలు జాతరలు సాగాలంటే దీవెన పెట్టినది. అమ్మవారి సమ్మక్క దీవెన పెట్టి పంచప్రాణాలు వదిలే. మంగళం మాదేవరాని మమ్మాదుకో సమ్మక్క తల్లి.
మాదేవరాణి మా మాదిగో సమ్మక్క తల్లి.
గనగన నాదిద్దు గంట నాదిద్దునా, కన్నీరు ఊళ్ళ నిన్ను ఊదిద్దునా, చిన్న శంబలు నిల్లు సీకాయ ఉత్కాలు.
ఇటు గంటనాయిత్తు నిన్ను వదులుతూ.